NavaChaitanya competition YouTube ఛానల్కి స్వాగతం. ఎంతో క్వాలిటీ ఉండేటటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మీ నవచైతన్య ఇప్పుడు మీ ముందుకు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా, సులభంగా చదువుకునేందుకు, గుర్తుపెట్టుకునేందుకు, ఇంపార్టెంట్ పాయింట్స్ని రిమైండ్ చేసేందుకు వీలుగా వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. అందులో భాగంగా ఇది 10వ తరగతి జీవశాస్త్రంలోని 8వ పాఠంలో 3వ వీడియో. ఇక్కడ జీవ పరిణామం ఎలా జరిగింది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం. జీవులు ప్రత్యుత్పత్తి జరిపేటప్పుడు వైవిధ్యాలు ఏర్పడుతుంటాయి, వేరియేషన్స్ అనేవి వస్తుంటాయని మనకు తెలుసు. ఒక జనాభాలో లైంగిక ప్రత్యుత్పత్తి, DNA అనువాదం మరియు ప్రకృతిలో జరిగే ఏవైనా తప్పులు లేదా మార్పులు వైవిధ్యాలకు దారితీస్తాయి. అవి వాటి సంతతిని కూడా అందించబడతాయి, వాటి సంతతి కూడా అందించబడతాయి. ఎర్ర రెక్కల పురుగు జనాభాలో వైవిధ్యం గురించి చూద్దామంటూ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారండి. ఎర్ర రెక్కల పురుగులు పొదలపైన, ఆకుపచ్చని ఆకులపైన నివసించాయన్నమాట. ఇవి లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా తమ సంతతిని ఏర్పరుస్తాయి. కనుక తరచూ వైవిధ్యాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రెక్క పురుగులు, ఎర్ర రెక్క పురుగులు కాకులకు ఆహారంగా ఉపయోగపడతాయి. ఎందుకు? ఈజీగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కాకులు పురుగులను తినడం ఎక్కువైతే వాటి జనాభా నెమ్మదిగా తగ్గిపోతుంది. అంటే ఏమైంది, ఇవి ఎరుపుగా ఉండడం వల్ల ఏమైంది, ఎక్కడ ఏ మొక్క పైన ఉన్నా కాకులు ఈజీగా తినేస్తున్నాయి. సో సందర్భం ఒకటి. మరి ఇందులో మార్పు ఎలా వస్తుంది? ఒక రెక్క పురుగులో ప్రత్యుత్పత్తి సమయంలో రంగులో వైవిధ్యం ఏర్పడింది అనుకుందాం. దాని ఫలితంగా సంతతికి ఎర్ర రంగు బదులుగా ఆకుపచ్చ రంగు వచ్చింది అనుకుందాం. ఈ ఆకుపచ్చ రెక్క పురుగు నుండి వచ్చే తర్వాత తరాలన్నీ ఆకుపచ్చవే అవుతాయి. కాకులు ఆకుపచ్చ చెట్లు ఆకులపై ఉన్న ఆకుపచ్చని పురుగులను కాకులను వెంటనే కనబడవు కనుక వాటిని తినలేకపోయాయి. కానీ ఎర్ర రెక్క పురుగులు కనిపిస్తే చాలు తినేసేవి. దాంతో ఆకుపచ్చ పురుగుల సంఖ్య రోజు రోజుకి పెరిగింది. అదే సమయంలో ఎర్రనివి క్రమంగా తగ్గిపోయాయి. అంటే ఈ మొదటి సందర్భం మనకేమొచ్చింది, పరిణామం అయితే వచ్చింది. రంగుల్లో వైవిధ్యం ఆకుపచ్చ పురుగుకు ఎర్ర రంగు పురుగు కన్నా ఎక్కువ మనుగడకు సహాయపడింది. ఇంకో విధంగా చూస్తే ఆకుపచ్చ పురుగులు తమ రంగును సహజంగా ఎంపిక చేసుకున్నాయి అని చెప్పవచ్చు. అంటే తమ జీవనాన్ని కొనసాగించడాన్ని, మనుగడని కాపాడుకోవడానికి అవి కొన్ని లక్షణాలను అయితే ఎంపిక చేసుకున్నాయి. అందులో ఆకుపచ్చ రంగు. కాకులు సహజ ఎంపికకు కారణం కావడం మనం చూడవచ్చు. అంటే ఇక్కడ అవి ఆకుపచ్చ రంగును ఎంచుకోవడానికి కారణం ఏంటి? కాకుల వల్ల ప్రమాదాలు. అంటే కాకులు కారణమయ్యాయి అన్నమాట. కాకులు ఎక్కువగా ఎర్ర రెక్క పురుగులను తినేస్తూ పోతే చివరికి అవి మిగలవు. కనుక ప్రకృతి సహజంగా రెక్క పురుగుల జనాభాలో ఆహారం కోసం చేసే ప్రయత్నాలు వైవిధ్యం ద్వారా పరిణామానికి దారితీసింది. దాని ఫలితంగా రెక్క పురుగుల జనాభా పరిసరాలకు అనువైన అనుకూలనాలను పొంది మనుగడ సాగించేలా చేసింది. అంటే ఈ సందర్భంలో ఒక జీవి తన మనుగడను కొనసాగించడానికి తనలో పరిణామానికి తీసుకొచ్చింది. ఇక రెండో సందర్భం చూద్దాం. ఈ సందర్భంలో కూడా రంగులోనే వైవిధ్యం ఏర్పడి ప్రత్యుత్పత్తి ద్వారా తర్వాత తరాలకు అందించబడుతుంది. కానీ ఎర్ర రెక్క పురుగుల నుండి నీలిరంగు పురుగులు వచ్చాయి. కనుక నీలిరంగే సంతతికి అందించబడే వాటి సంఖ్య పెరిగింది. ఆకుపచ్చని ఆకులు పొదలపై నీలి ఎర్ర రెక్కల పురుగులు కాకులకు స్పష్టంగా కనిపించేవి. కనుక వాటిని సులభంగా తినగలిగేవి. ముందు సందర్భంలో ఆకుపచ్చ రెక్క పురుగుల మాదిరిగా రంగులో మార్పు వచ్చినప్పటికీ అవి నీలిరంగు రెక్క రంగు గల రెక్క ఉండడం వల్ల లాభం చేకూర్చలేదు. కొన్నిసార్లు చిన్న జనాభాలో ఆకస్మిక లేదా హఠాత్తుగా సంభవించే సంఘటనల ఫలితంగా జన్యువుల పౌనఃపున్యంలో మార్పు ఏర్పడతాయి. దీనినే మనం జన్యు విస్థాపనము అంటాము. గుర్తుపెట్టుకోండి, చిన్న జనాభాలో ఆకస్మిక లేదా హఠాత్తుగా సంభవించే సంఘటనల ఫలితంగా జన్యువుల పౌనఃపున్యంలో మార్పు ఏర్పడితే దాన్ని ఏమని పిలుస్తారు? సో దాన్ని జెనెటిక్ డ్రిఫ్ట్, జన్యు విస్థాపనం అంటారు. ఇది కూడా జనాభాలో వైవిధ్యానికి దారితీస్తుంది. ఇక మూడో సందర్భం. ఓకే, రెక్క పురుగుల జనాభా క్రమంగా పెరిగిపోతుంది. అనుకోకుండా హఠాత్తుగా అవి ఉండే పొదలపైన ఏదైనా తెగులు సోకిందనుకోండి, అప్పుడు ఆకులు నశించడం లేదా వాటి సంఖ్య తగ్గిపోవడం వలన రెక్క పురుగులు సరైన ఆహారం లభించదు, పస్తులు ఉండాల్సి వస్తుంది. కనుక రెక్క పురుగులు బరువు తగ్గిపోతుంది, అంటే వాటి యొక్క శరీర సైజ్ అనేది తగ్గిపోతుంది, బాడీ సైజ్ తగ్గిపోతుంది. కానీ ఆ మార్పు జన్యుపరమైనదే కాదు, డిఎన్ఏను మార్చలేదు, బయట ఉండేటటువంటి భౌతిక లక్షణాలను మార్చింది. తర్వాత కొన్ని సంవత్సరాలకు మొక్కలు తెగులు తగ్గి పొదలు మనుపటిలాగా వచ్చాయనుకోండి, ఈ పురుగులు కూడా తిరిగి ఆరోగ్యాన్ని పొందుతాయి. ఒకవేళ రెక్క పురుగులు తగిన ఆహారం లభించకపోవడం వల్ల బరువు తగ్గితే మార్పు బీజ కణాల్లోని డిఎన్ఏలో మార్పు తీసుకురాలేదు. కాబట్టి బరువు అనే లక్షణం అనువంశికంగా సంతతికి అందించబడదు, పరిణామానికి దారితీయదు. అంటే ఈ రకమైన మార్పులు అనువంశికంగా తర్వాత తరాలకు అందించబడవని అర్థం చేసుకోవచ్చు. అంటే అనువంశికత అనేది అంతర్గతంగా మార్పులు వచ్చి జన్యువుల్లో మార్పు రావాలి. శరీరంలో భౌతికంగా వచ్చే మార్పులు అనేవి మనం జన్యు మార్పులను తీసుకోలేమన్నమాట. ప్రత్యుత్పత్తి కణజాలం మినహా మిగతా కణజాలాల్లో జరిగే మార్పులను బీజ కణాల్లోని డిఎన్ఏ మార్పులను తీసుకురావు. కాబట్టి ఒక జీవి తన జీవిత కాలంలో పొందిన అనుభవాలను వేటిని తన సంతతికి అందించలేదు. ఇవేవి పరిణామానికి దోహదం చేయవు. అంటే భౌతికంగా భౌతికంగా వచ్చేటటువంటి జీవన అంటే వాటి యొక్క శరీర మార్పులు కానీ ఇవన్నీ కూడా వాటి యొక్క డిఎన్ఏలో మార్పు తీసుకురావు, కాబట్టి అవి పరిణామానికి దోహదం చేయవని చెప్తాం. మరి దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి సిద్ధాంతాలు చెప్పారు, వాటి గురించి మాట్లాడదాం. ముందుగా లామార్కిజం, లామార్క్ వాదం. పూర్వపు జీవుల్లో ఎలాంటి మార్పు ఉండేవని ఉంటాయని ప్రజలు విశ్వసించేవారు. చూడండి ఒకసారి, అంటే ఎలాంటి మార్పులు ఉండవని ఉంటాయని ప్రజలు విశ్వసించేవారని ఇచ్చారు. అయితే జీన్ లామార్క్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మొదటి శాస్త్రవేత్త. సో జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మొదటి శాస్త్రవేత్త ఎవరంటే జీన్ లామార్క్. ఇతను ఏం చెప్పాడు? కొన్ని వేల సంవత్సరాల క్రితం జిరాఫీలు జింకల వల్లనే ఉండేవని లామార్క్ భావించేవాడు. అంటే ఇప్పుడున్న మన జిరాఫీలన్నీ కూడాను జింకలానే ఉండేవట. కానీ నేలపై మరియు చెట్ల మీద ఉండే కొమ్మలు దొరికే ఆహారం లభించకుండా పోయాక ఆహారం కొరత కారణంగా జిరాఫీలు మెడలు చాచి చెట్లపైన ఉన్న శాఖలను అందుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఫలితంగా మెడని చాచి పై శాఖలు అందుకోవడం వల్ల మెడ నెమ్మదిగా సాగడం మొదలై ఉండవచ్చు అని చెప్పింది లామార్కిజం. మరి ఈ లామార్కిజం చెప్పినటువంటి మాట ఎంతవరకు సమంజసమో మళ్ళీ చూడాలి మనం. ఎందుకంటే పదే పదే మెడను సాచి ఉపయోగించడం మూలంగా కొన్ని తరాల తర్వాత జిరాఫీల మెడ సాగిపోయి ఇప్పుడున్నట్లు సాగిన మెడగల జిరాఫీ ఆవిర్భావం జరిగి ఉంటుందని ఆయన భావించాడు. ఒక జీవి తన మనుగడ కోసం అవసరం కొద్దీ అభివృద్ధి చేసుకున్న లక్షణాలను లేదా గుణాలను ఆర్జిత గుణాలు, అక్వైర్డ్ క్యారెక్టర్స్ అంటారు. లామార్క్ అభిప్రాయం ప్రకారం ఈ విధంగా ఆర్జించిన గుణాలు తమ సంతతికి అందించబడుతూ ఉంటాయి. అందుకే వీటిని ఆర్జిత గుణాల అనువంశికత అంటారని జీన్ లామార్క్ అయితే అభిప్రాయపడ్డాడు. మరి ఇది ఎంతవరకు సంభవం? ఇంతకుముందు మనం చెప్పుకున్న సిద్ధాంతం ప్రకారం ఏమవుతుంది? శరీరంలో వచ్చినటువంటి భౌతిక మార్పులు అనేవి మనకు డిఎన్ఏలో మార్పుకు సహకారం చేయవు అని చెప్పుకున్నాం. మరి అలాంటప్పుడు ఈ లామార్కిజం ఎంతవరకు సరైందో చూడండి. సో లామార్కిజం అనగానే గుర్తుపెట్టుకోవాలి జిరాఫీ ఆర్జిత గుణాల అనువంశికత. దీన్ని వ్యతిరేకంగా వచ్చిన వ్యక్తి అగస్ట్ వీస్మస్. అగస్ట్ వీస్మస్ ఒక సిద్ధాంతాన్ని ఎలుకలపై ప్రయోగం చేసి పరీక్షించాడు. అంటే ఏం చేశాడు? అతడు ఎలుకలకు తోకలను తొలగించాడు. కానీ సంతతి మామూలుగానే తోకలతో జన్మించాడు. అంటే తల్లి తండ్రి ఒక ఆడ మగ రెండు ఎలుకలను తీసుకొని వాటిని తోకలు కత్తిరించాడు. తర్వాత తరం ఎలుకలు తోకలు కూడా తొలగించుకుంటూ ఇలా 22 తరాల వరకు, అంటే వాటికి పుట్టిన పిల్లలకు తోకలు కత్తిరించి తర్వాత పుట్టిన పిల్లలకు తోకలు కత్తిరిస్తూ ఇలా 22 తరాల వరకు ఇలా చేశాడనమాట. కానీ చివరికి పుట్టినప్పుడు మళ్ళీ అదే తోకలతో పుట్టడం జరిగింది. దీన్ని అగస్టు వీస్మస్ నిర్ధారించాడు. అంటే పరిసరాల కారణంగా ఏర్పడిన శారీరక మార్పులు ఏవైతే ఉన్నాయో పరిసరాల కారణంగా ఏర్పడినా సరే అవి తమ సంతతికి అందించబడవు అని ఆగస్టు వీస్మన్ చెప్పాడనమాట. అంటే మరి లామార్క్కి వ్యతిరేకంగా వీస్మన్ అనమాట. మరి ఇదే సమయంలో మనకి డార్వినిజం రాబడుతుంది. చార్లెస్ రాబర్ట్ డార్విన్ గురించి మాట్లాడదాం. ప్రకృతి వర్ణం, ఇతను చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే న్యాచురల్ సెలక్షన్ అంటాం అనమాట. ప్రకృతి వర్ణం అనే ప్రఖ్యాత సిద్ధాంతాన్ని డార్విన్ ప్రతిపాదించాడు. ఇంగ్లాండ్ దేశస్థుడైనటువంటి చార్లెస్ డార్విన్ తన 22వ ఏట హెచ్ఎంఎస్ బీగల్, గుర్తుపెట్టుకోండి నౌక పేరు కూడా మనకు ప్రశ్న అడుగుతాడు, హెచ్ఎంఎస్ బీగల్ అనే నౌకలో ప్రపంచవ్యాప్తంగా పరిశోధన కోసం బయలుదేరుతూ 5 సంవత్సరాలు ప్రయాణించాడు. తర్వాత గాలాపాగస్ దీవులలో సహా ఎన్నెన్నో ప్రదేశాలను అతను సందర్శించాడు. ఆయా ప్రదేశాలలో మొక్కలు, జంతువుల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అలాగే ఎంతో సమాచారాన్ని, రుజువులను సేకరించాడు. కానీ గాలాపాగస్ దీవుల్లో ఒక చిన్న సమూహం చెందిన పక్షుల నిర్మాణంలో వైవిధ్యాన్ని గుర్తించాడు. గాలాపాగస్లో ఉండేటటువంటి ఒకే రకమైనటువంటి పక్షుల జాతిని గుర్తించాడు అనమాట. వాటిని డార్విన్ పించ్ బర్డ్స్, పించ్ పక్షులు అన్నాడనమాట. డార్విన్ పించ్ పక్షుల ముక్కుల్లో స్వల్పమైన మార్పులు ఉండడాన్ని గమనించాడు ఆయన అనమాట. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. సర్ చార్లెస్ అంటే ఈ పక్షులు ఎలా ఉపయోగపడిందో ఒకసారి చూద్దాం. అయితే దీనికి ముందుగా సర్ చార్లెస్ లైల్ రాసినటువంటి ప్రిన్సిపల్స్ ఆఫ్ జియాలజీ, ఇదో చూడండి, ప్రిన్సిపల్స్ ఆఫ్ జియాలజీ అనే పుస్తకాన్ని రాసింది సర్ చార్లెస్ లైల్. ఇక్కడ కూడా మనకు ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పుస్తకం మన డార్విన్ ఎంతో ప్రభావితం చేసింది. అయితే భౌగోళిక మార్పులు క్రమబద్ధంగా జరుగుతాయని చార్లెస్ లైల్ ప్రతిపాదనను డార్విన్ అంగీకరించలేదు. అంటే భౌగోళిక మార్పులు అనేది ఒక నిర్ణయించిన క్రమంలో క్రమబద్ధంగా జరుగుతాయి అని చెప్పాడనమాట. కానీ డార్విన్ దాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే చిన్న చిన్న మార్పులే పెద్ద పెద్ద మార్పు దారితీస్తాయని, ఇవి పురాతనమైనవి ఉంటాయని డార్విన్ భావించాడు. అంటే చిన్న చిన్న మార్పులు, ఒక సమాజంలో వచ్చేటటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి తర్వాత కాలంలో అవి పరిణామానికి దారితీస్తాయని డార్విన్ నమ్ముతాడనమాట. కానీ మనకి చార్లెస్ లైల్ చెప్పింది ఏంటి, ఇదంతా కూడా ముందుగా నిర్ణయించిన క్రమం ప్రకారమే జరుగుతాయని చెప్పాడు. కానీ దాన్ని అంగీకరించలేదు. అయితే అదే సమయంలో మాల్థస్ ప్రతిపాదించిన ప్రఖ్యాతి చెందినటువంటి an essay on the principle of population, దీన్ని మనం ఏమంటాం, జనాభా సిద్ధాంతం. చాలా ఇంపార్టెంట్ అండి. జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాల్థస్. ప్రభావం డార్విన్ పైన అధికంగా ఉండేది. ఈ మాల్థస్ చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటి, జనాభా గుణశ్రేణిలో పెరుగుతుంటే వాటి ఆహార అవసరాలు అంకశ్రేణులు మాత్రమే పెరుగుతున్నాయి అని చెప్తాడనమాట. ఇదే మాల్థస్ సిద్ధాంతం. మాల్థస్ సిద్ధాంతాన్ని జనాభా సిద్ధాంతం అంటాము. మాల్థస్ సిద్ధాంతం ప్రకారం ఏమవుతుందంటే జనాభా గుణశ్రేణిలో పెరుగుతుంటే వాటికి కావాల్సిన ఆహారం మాత్రం అంకశ్రేణిలోనే ఉత్పత్తి అవుతుంది అని చెప్తాడనమాట. అయితే డార్విన్ ప్రకృతి వర్ణ అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అంటే ప్రకృతి మాత్రమే ఒక జీవి మనుగడ సాగించేలా లేదా నశించేలా అనే విషయాన్ని నిర్ణయిస్తుంది. దీన్నే మనం ఏమంటాం, ప్రకృతి వర్ణము అని పిలుస్తాం అనమాట. నేచురల్ సెలక్షన్ అంటాం. అంటే మనుగడ సాగించాలనేది ప్రకృతి ఎన్నుకుంటుంది. ఉపయుక్త వైవిధ్యాలు ఉన్న జీవులే మనుగడను కొనసాగిస్తాయి. అంటే అక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకున్న మొక్కలే మనుగడని కొనసాగిస్తాయి. నిరుపయోగ లక్షణాలు లేదా గుణాలు ఉన్నవి నాశనం అవుతాయి. అంటే అవసరం లేనటువంటి లక్షణాలు ఉండే మొక్కలు నాశనం అవుతాయి, లేదా అవి ఉన్న పరిసరాల నుండి తొలగించబడతాయి, లేదా అవి ఉన్న పరిసరాల నుండి పూర్తిగా నిర్మూలించబడతాయని చెప్తాడు అనమాట. అయితే ఏఆర్ వాలిస్ అనే శాస్త్రవేత్త కూడా ప్రకృతి వర్ణం ద్వారానే కొత్త జీవులు ఉద్భవిస్తాయని తెలిపాడనమాట. ఈ అంశాన్ని ఎర్ర రెక్క పురుగుల విషయంలో మనం గమనించాం. వాటిని కాకులు తినేశాయి కాబట్టి వాటి జనాభా పరిసరాల నుండి నెమ్మదిగా తొలగించబడింది. అదే సమయంలో ఆకుపచ్చ రెక్క పురుగులు ఆకుల రంగులో కలిసిపోయి కాకులకు కనిపించకుండా ఉండడం వల్ల మనుగడను సాధించగలిగించాయి. ఓకే, కాబట్టి వాటి జనాభా పెరిగింది. దీనినే ప్రకృతి వర్ణం అంటాం. అంటే ప్రకృతి వేటిని కొనసాగించాలనేది ఎన్నుకోవడం జరుగుతుంది అని చెప్తుంది అనమాట. వైవిధ్యాలు ఉపయోగకరమైనవిగా ఉన్నప్పుడు అవి ప్రోత్సహించబడతాయి, హానికరమైనవైతే అంతరిస్తాయి. ఒక జనాభాలో మనుగడ కోసం జరిగే పోరాటాల్లో బలమైనదే గెలుస్తుంది. ప్రకృతి కూడా ఉపయుక్త వైవిధ్యాలను ఆదరిస్తుంది. అంటే ఒకే దగ్గర ఉండేటటువంటి పోటీలు అయితే మనకు ఉంటాయి. ఆ పోటీలో ఏదైతే నిలబడుతుందో చివరికి అదే మనకు జీవనం కొనసాగుతుందని చెప్తా అనమాట. ప్రతి జాతి ఎక్కువ సంఖ్యలో సంతతి ఉండేలా ఉత్పత్తి చేస్తుంది. అవి ఆహారం, స్థలం, ప్రత్యుత్పత్తి విషయంలో పోటీ ఏర్పడి పోట్లాడుతాయి. అలాగే ఇతర జాతుల జీవులతో జీవనం కోసం జరిగే ఈ పోరాటంలో బలమైనవే బతుకుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసాం, ఒక కుండీలో కొన్ని మొలకెత్తే విత్తనాలు, అంటే విత్తనాలు కొన్ని వేసాం, కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బంతి పువ్వులు కానివ్వండి, మీకు నచ్చినటువంటి మినప మొక్కలు, పెసర మొక్కలు ఏవో వేసాం అనుకుందాం. కానీ వేసేటప్పుడు అన్నీ మొలకెత్తుతాయి. కానీ చివరి దశకు వచ్చేసరికి ఒక 10-15 మొక్కలు మాత్రమే ఉంటాయి, మిగతావన్నీ చనిపోతాయి. అంటే ఏమైంది, వాటి మధ్యలో ఆహారం కోసం, స్థలం కోసం పోటీ ఏర్పడింది. ఆ పోటీలో ఏదైతే నిలదొక్కగలిగిందో అదే చివరికి ఉందన్నమాట. ఇలా చివరి వరకు నిలిచి ఉండే యోగ్యతములనే ఏమంటాం, సార్థక జీవనం అని పిలుస్తాము. అంటే చివరికి పోటీని తట్టుకుని ఏవైతే బతికి జీవనం సాగిస్తాయో అలా జీవనం సాగించడాన్ని సార్థక జీవనం అంటారు. కాలక్రమేణా ఇది కొత్త జాతుల ఆవిర్భావానికి దారితీస్తుంది. మీ పరిసరాల్లో మొక్కలు, జంతువులు మీరు మనుగడ కోసం పోరాటం చూసే ఉంటారు. మొలకెత్తిన విత్తనాల్లో పుట్టిన పిల్లల్లో కొన్ని మాత్రమే బతకడాన్ని గమనించే ఉంటారు. ఇది మరి డార్విన్ సిద్ధాంతం యొక్క సారాంశం ఏంటనేది ఒకసారి చూద్దాం. అదేవిధంగా జాతులు ఏ విధంగా ఉత్పత్తి అవుతాయో ఒకసారి చూద్దాం. డార్విన్ సిద్ధాంతం సారాంశాలు. ఒక జనాభాలోని ఏదైనా సమూహం వైవిధ్యాలు సంతరించుకోవచ్చు, కానీ సమూహంలో అన్ని జీవులు ఒకే రంగా పొందలేవు. అంటే ఒక సంతతిలో మనకేమవుతుంది, తర్వాత వచ్చే పిల్ల తరాలు అంటే కొత్త తరాలు అనేవి, న్యూ బోర్న్స్ అనేవి, సో మీకు అక్కడ వైవిధ్యాలు చూపించవచ్చు.
లేదా ఒక్కొక్కటి ఒక్కో విధంగా వైవిధ్యాలు చూపిస్తాయి. అన్నీ ఒకేలాగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. వైవిధ్యాలు జనక నుండి సంతతికి అనువంశికంగా అందించబడతాయి. అంటే కొన్ని జనకుని తరాల నుండి రావడం జరుగుతుంది. సంతతి అధిక సంఖ్యలో ఉంటే అది మనుగడ కోసం పోరాటానికి దారితీస్తుంది. ఒకవేళ ఎక్కువగా ఉన్నాయనుకోండి ఒకేసారి, అవి మనుగడ కోసం పోరాడతాయి. దాన్ని మనం సార్థక జీవనం అంటాం. పరిణామం అనేది నెమ్మదిగా నిరంతరంగా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. జీవపరిణామం అనేది ఇప్పుడు కూడా నెమ్మదిగా జరుగుతుంది, నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. తగిన ఉపయుక్త లక్షణాలు లేని జీవుల కన్నా ఉన్నవే మనుగడ సాగించడానికి అర్హత కలిగి ఉంటాయి. కాబట్టి ప్రత్యుత్పత్తి ద్వారా జీవులు అధిక సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. అంటే కొన్ని మాత్రమే ఉంటాయి కాబట్టి ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి చేస్తాయి. ఉపయుక్త వైవిధ్యాలు కలిగిన మనుగడ సాగిస్తున్న జీవులు అనువంశికంగా సంతతికి వాటిని అందిస్తాయి. అంటే ఏ లక్షణాలతో అవి జీవనం కొనసాగుతున్నాయో అవే లక్షణాలు తర్వాత తరాలకు అందివ్వడం ద్వారా అవి కూడా జీవన మనుగడను సాగించడానికి సహకరిస్తాయి. అలాగే ప్రతి తరంలోనూ జరగడం వల్ల ఆ వైవిధ్యాలు సర్వసాధారణ లక్షణాలు అవుతాయి. ఏవైతే ప్రత్యేక లక్షణాల వల్ల ఇప్పుడైతే జీవనం కొనసాగిస్తున్నాయో ఈ ప్రత్యేక లక్షణాలు అనేవి తర్వాత పిల్ల తరాలకు అందివ్వడం జరుగుతాయి. అలా అందివ్వడం అనేది తర్వాత వచ్చే తరాలన్నీ కూడాను ఈ ప్రత్యేక లక్షణాల్లో సర్వసాధారణం అయిపోతాయి అన్నమాట. పర్యావరణంలో మార్పులు వస్తే జీవులు వాటికి అనుగుణంగా మార్పు లేదా అనుకూలనాలను సంతరించుకొని కొత్త పరిస్థితుల్లో జీవించగలుగుతాయి. అంటే పర్యావరణంలో మార్పులు వస్తే దానికి తగ్గట్టు జీవులు కూడా మార్పులు తీసుకుంటాయి. ప్రతి జీవి జాతిలో సుదీర్ఘకాలం మార్పులు చోటు చేసుకుంటూ ఉండే అది కొత్త జాతికి ఏర్పడడానికి దారితీస్తుంది. కొత్త జాతి నిజమైన జాతికి భిన్నంగా ఉంటుంది. భూమిపైన అన్ని జాతులు ఈ విధంగా ఏర్పడినవే. అంటే నిరంతరం మార్పు చెందడం వల్ల ఒక కొత్త జాతి వస్తుంది. ఇలా కొత్త జాతి అనేది ప్రారంభ జాతికి విభిన్నంగా ఉంటుంది. ఉదాహరణకి మనిషి కోతి నుండి వచ్చాడని చెప్తాం. కోతి మాత్రం అలానే ఉంది, మనం మాత్రం విభిన్నంగా ఉన్నాం. మీకు తెలుసా అంటే మరొకటి ఇచ్చాడండి. Charles Darwin, Alfred Russel Wallace ఆలోచనలు ఒకేలా ఉండేవి. డార్విన్ జీవ పరిణామాన్ని సిద్ధాంతం రూపొందిస్తున్న సమయంలో వాల్రస్ రాసిన ఉత్తరాన్ని అందుకున్నాడు. వాలెస్ ఇండోనేషియా దేవుళ్ళ తన పరిశోధనల గురించి, ప్రకృతి వర్ణం గురించి రాశాడు. తాను ఆలోచించినట్లుగానే వాలెస్ సిద్ధాంతం కూడా ఉండడం డార్విన్కు చాలా ఆశ్చర్యాన్ని గురిచేసింది. తర్వాత డార్విన్ వాలెస్లు కలిసి జర్నల్ ఆఫ్ లిన్నీయ సొసైటీ పత్రికలో ప్రకృతి వర్ణం గురించి ఒక వ్యాసాన్ని ప్రచురించారు. దాని తర్వాతే డార్విన్ తన ప్రముఖ గ్రంథమైనటువంటి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్, జాతుల ఉత్పత్తిని ప్రకటించాడు. ప్రకృతి వర్ణం గురించి వివరించాడనమాట. ఈ విధంగా డార్విన్ చేసిన ప్రయోగాలు అనేవి మనకి జీవ పరిణామానికి ఆధారాలయ్యాయి. తర్వాత మరి జాతుల ఉత్పత్తి, స్పీషియేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఒక జాతి జనాభాలో వైవిధ్యాలు పరిసరాలకు అనుకూలమైన లక్షణాలు పొందడం మనం చూసాం. అలా పొందిన జీవులే ప్రతిభావంతంగా మనుగడ సాగించగలుగుతాయి. కానీ అదే జాతికి చెందిన జీవులే అయినా కావలసిన అనుకూలనాన్ని పొందలేకపోయి అవి క్రమంగా అంతరించిపోతాయి. ముందు చర్చించిన ఎర్రని ఆకుపచ్చని రెక్కల పురుగులు మనకు ఒక మంచి ఉదాహరణ. ఒక చిన్న జాతిలో జరిగే చిన్న చిన్న మార్పులు సూక్ష్మ పరిణామం అంటాము, మైక్రో ఎవల్యూషన్ అంటాము. అంటే ఏవైతే మనుగడ సాగించడం కోసం ఆ రంగుని మార్చుకున్నాయో ఇది ఒక సూక్ష్మ పరిణామంగా చెప్తాం అనమాట. కొత్త జాతులు ఏర్పడడానికి జాతుల ఉత్పత్తి అని లేదా స్థూల పరిణామం అని అంటారు. ఎర్రని ఆకుపచ్చని రెక్క పురుగులు లైంగికంగా కలిసి సంతతిని పొందగలవని మనకు తెలుసు. అయితే ఎర్రని ఆకుపచ్చని రెక్క పురుగులు ఏవేని కారణాల చేత చాలా కాలం వేరైపోయాయని ఊహించుకోండి. ఉదాహరణకు కాకులు వాటిని తినేయడం, నోట ఖర్చుకొని దూరంగా వెళ్ళి వదిలేయడం చేశాయనుకోండి. కొన్ని సంవత్సరాలలో రెండు రకాల రెక్క పురుగుల్లోనూ ఎంతో వైవిధ్యం ఏర్పడుతుంది. అంటే ఆ ఎర్రని పురుగులు ఇంకా చిన్న సైజులో మారిపోవడం కానీ, పెద్దగా మారడం కానీ, అలాగే పచ్చవనేవి ఎవరికి కనిపించవు కాబట్టి శరీర పరిమాణం పెంచుకోవడం కానీ జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత అవి అనుకోకుండా కలిసినప్పటికీ ప్రత్యుత్పత్తి ఇక జరపలేవు. ప్రారంభంలో జరిపించేవి చివరిలో జరిపించలేకపోవచ్చు. అంటే సంతతిని ఉత్పత్తి చేయలేవు. ఏదైనా జీవులు వాటి జాతి జీవులతోనే కలవడం, సంతానాన్ని పొందడం జరుగుతుంది. ఈ విధంగా కొత్త జాతులు ఏర్పడుతుంటాయి అని చెప్పారనమాట. అంటే కొంతకాలం తర్వాత ఆ జీవుల్లో వచ్చిన పరిణామం వల్ల తిరిగి ప్రారంభ స్థితికి వచ్చి అవి ప్రత్యుత్పత్తి జరుపుకునే అవకాశం ఉండదు అని చెప్పడం జరిగింది. జీవపరిణామం ఆధారాలు చూద్దాం. శాస్త్రవేత్తలు దేనికైనా రుజువులు లేదా నిదర్శనాలు కావాలంటారు. నిరూపించడం చాలా ముఖ్యం. జీవ పరిణామానికి కూడా రుజువులు అవసరం. ఇక్కడ మనకి అవయవాలు అనేవి ఒకే జీవి నుండి మిగతా జీవులు పుట్టాయి అని చెప్పడానికి నిర్మాణ సామ్యము, క్రియా సామ్యము, అవయవాలు అనేవి మనకి ఇక్కడ ఆధారం అవుతాయి. ఏవైనా లక్షణాలు వివిధ జీవుల్లో లక్షణాలు ఒకే విధంగా ఉన్నాయని వాటన్నింటికి చెందిన ఒకే పూర్వజీవి నుండి అనువంశికంగా వచ్చినట్లు గుర్తించవచ్చు. తిమింగలాల్లో వాజాలు ఈదడానికి ఉపయోగపడతాయి, చుంచెలకలో ముందుకాళ్ళు తవ్వడానికి ఉపయోగపడతాయి, మనుషులో చేతులు పట్టుకోవడానికి, చిరుతల్లో ముందుకాళ్ళు పరిగెత్తడానికి, గబ్బిలాల్లో రెక్కలు ఎగరడానికి. ఇవి అన్నీ కూడా వివిధ రకాల్లో ఉండేటప్పుడు కూడాను వాటి అంతర్నిర్మాణ ఎముకల ఒకేలా ఉంటాయన్నమాట. అంటే నిర్మాణము ఒకేలా ఉంటుంది, క్రియలు మాత్రం వేర్వేరుగా ఉంటాయి. దీన్నే మనం నిర్మాణ సామ్యత్వము అని పిలుస్తాం అన్నమాట. ఇక తర్వాత రెండోది, ఏవైనా లక్షణాలు వివిధ జీవులు ఒకే విధంగా ఉన్నాయంటే అవి వాటిని ఇదంతా కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అంటే వాటి చలనాంగాలన్నీ అంతర్నిర్మాణం ఒకేలా ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోతారు. వీటన్నింటినీ పూర్వాంగాలు, అంతర్నిర్మాణాలు, ఎముకలు అమరికలు ఒకేలా ఉంటాయి. ఇలా ఉంటే వాటిని నిర్మాణ అవయవాలు, నిర్మాణ సామ్య అవయవాలు అంటారనమాట. అంటే ఇవన్నీ కూడా ఒకే పూర్వీకుల నుండి వచ్చాయి అని చెప్పడానికి ఆధారం అనమాట. ఈ విధంగా పరిణామాన్ని అపసారి పరిణామం అని పిలుస్తారు అనమాట. డైవర్జెంట్ ఎవల్యూషన్ అంటారు. అవయవాల ఆకారంలో పోలికలు ఉన్నంత మాత్రం అవి ఒకే పూర్వీకుల నుండి ఏర్పడాల్సిన అవసరం లేదు. గబ్బిలం పక్షి రెక్కల గురించి ఏం భావించాలి? పక్షులు గబ్బిలాలు రెక్కలు ఉంటాయి. ఉడతలు బల్లులకు రెక్కలు లేవు. అయితే ఉడతలు బల్లులు కంటే పక్షులు గబ్బిలాలు ఒకదానికొకటి చాలా దగ్గర సంబంధాన్ని కలవని అర్థం చేసుకోవచ్చు. నిజానికి చూడండి, ఉడతలు బల్లులకి రెక్కలు లేవు, కానీ ఉడతలు బల్లుల కంటే పక్షులు గబ్బిలాలు ఒకదానికొకటి చాలా దగ్గర సంబంధం ఉంటాయని మనం చెప్పుకోవచ్చా అని అడిగాడు అనమాట. గబ్బిలం రెక్కల్లో పొడవాటున్న వేళ్ళు మధ్యలో సాగడానికి ముడుచుకోవడానికి వీలుగా ఉండేటటువంటి పెటాజియం అంటాం, దీన్నే చర్మ పంకం కనిపిస్తుంది. కానీ పక్షుల రెక్కల్లో ఈకలతో కప్పబడి ముందర చలనాంగాలు ఉంటాయి, కానీ అక్కడ మీకు చర్మ పంకం ఉండదు. ఈ రెండింటిలో నిర్మాణం అవయవాలు వేరువేరుగా ఉన్నప్పటికీ అవి నిర్వహించే విధి మాత్రం ఒకటే. అందువల్ల అవి రెండు చూడడానికి ఒకే విధంగా కనిపిస్తాయి, అయినప్పటికీ ఈ రెండింటి మూలం ఒకటి కాదు. నిర్మాణంలో వేరువేరుగా ఉన్నప్పటికీ ఒకే రకమైన పనిని నిర్వహిస్తే వాటిని క్రియాసామ్య అవయవాలు అని పిలుస్తారనమాట. ఈ రకంగా ఉంటే దీన్ని అభిసార పరిణామం అంటారు. అవయవాలు ఒకేలాగుండి వివిధ క్రియలు నిర్వహిస్తే దాన్ని నిర్మాణ సామ్యం అంటాము, అపసార పరిణామం అంటాం. కానీ అవయవాలు వేరువేరుగా ఉండి ఒకే పని చేస్తే దాన్ని క్రియాసామ్యం అంటాం, దీన్నే అభిసార పరిణామం అంటాం. ఇది పిండోత్పత్తి శాస్త్ర నిదర్శనాలను తీసుకోవడం జరిగింది. ఇంకా ఒక జీవి అండం మొదలుకొని సంపూర్తిగా ఎదగడానికి వరకు గల వివిధ దశలను గురించి అధ్యయనం చేయడాన్నే పిండాభివృద్ధి శాస్త్రము, ఎంబ్రియాలజీ అంటారనమాట. కప్ప కన్నా ఎక్కువగా చేపను పోలి ఉంటుంది. అయితే చేప నుండి మానవుడు వరకు గల వివిధ జీవుల్లో పిండాలను గుర్తించదగిన పోలికలు ఎలా ఉంటాయంటే సుప్రసిద్ధ పిండాభివృద్ధి శాస్త్రవేత్త అయినా తొలి దశలోని ఈ పిండం వేరొక దాన్ని నుండి వేరు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే పిండం అనేది ప్రారంభ దశలో ఉంటే కప్ప యొక్క పిండమైనా మనిషి యొక్క పిండమైనా రెండు కూడా ఒకేలాగా ఉంటాయన్నమాట. వీటిని గుర్తించడం అనేది ఈవెందో మనకి పిండాభివృద్ధి శాస్త్రవేత్త అయినా సరే గుర్తించలేడు. ఈ విషయం ఏం తెలియజేస్తుంది? ప్రతి జీవి జీవచరిత్రలో పూర్వీకుల నిర్మాణాత్మక లక్షణాలను ప్రదర్శిస్తుంది. ఈ కోణంలో ఆలోచించినప్పుడు జీవులన్నింటికీ ఒకే సామాన్య పూర్వీకుడు ఉన్నాడని, దాని నుండే జీవులు అన్నీ పరిణామం చెందాయనే భావన బలం చేకూరుతుంది. పిండాభివృద్ధి శాస్త్రం ప్రకారం గర్భస్థ దశలో ఉండేటప్పుడు అన్నీ ఒకేలా ఉన్నాయి అని మనకైతే అర్థమవుతుందన్నమాట.
ఇంకా ఫాజిల్స్, శిలాజాల గురించి చూద్దాం. రాక్షస బల్లులు, ఇవి ఎంతో పెద్ద శరీర పరిమాణాన్ని కలిగి నా జంతువులు అన్నమాట. ఇవి చాలా ఏళ్ల క్రితం భూమి మీద నివసించేవి, కానీ కాలక్రమంలో అవి అంతరించిపోయాయి. వాటిని ప్రస్తుతం మనం చూడలేం. రాక్షస బల్లులు కూడా ఇప్పటి జంతువుల మాదిరిగానే నివసించేవి అని చెప్పడానికి శాస్త్రవేత్తలు అనేక రుజువులు సేకరించారు. శిలాజాలు అంటే ఏమిటి? ప్రాచీన జీవయుగాల్లో నివసించినటువంటి జీవుల ఉనికి తెలియజేసేవి. ప్రకృతి సిద్ధంగా భద్రపరచబడిన నిర్జీవ పదార్థాలనే శిలాజాలు అంటారు. పురాతన జీవులు లేదా వృక్షాలకు చెందిన ఏ భాగమైనా శిలాజంగా ఏర్పడవచ్చు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జీవులలోని కర్బన పదార్థాలు క్షీణించి పూర్తిగా నిర్మూలన చెందకుండా ఉండడం వల్ల శిలాజాలు ఏర్పడతాయి. అంటే ఒక జీవి అనేది పూర్తిగా నిర్మూలించకుండా వాటి యొక్క లక్షణాలు అనేవి ఈ శిలల యొక్క పొరల్లో నిక్షిప్తమై ఉంటాయి. వాటిని మనం శిలాజాలు అంటాం. భూమి లోపల పొరల్లో లోపల నిక్షేప శిలల్లో సెడిమెంటేషన్ అంటాం కదా, సెడిమెంటేషన్ రాక్స్లో ఇవి స్టోర్ అయి ఉంటాయి అన్నమాట. ఇక మీకు చూడొచ్చు, ఇక్కడ సమరూప అవయవాలు అయితే మీకైతే కనిపిస్తున్నాయి. ప్రాచీన జీవుల శరీర భాగాలు ఎముకలు, దంతాలు, కొమ్ములు, విత్తనాలు, పత్రాలు లేదా పాదముద్రలు మొదలైనవి శిలాజాల రూపంలో లభిస్తాయి. సాధారణంగా చనిపోయిన జీవులు శరీరం కుళ్ళి నశించిపోతుంది. కానీ కొన్నిసార్లు శరీరం మొత్తం లేదా ఏవైనా కొన్ని భాగాలు సహజంగా నశించిపోకుండా ఉండి శిలాజాలుగా రూపొందుతాయి. అంటే అధికమైన ఉష్ణోగ్రత, పీడనాల వల్ల అవి బురదలో చిక్కుకోవడం లేదా రాళ్ళ మధ్యలో ఉండిపోవడం జరుగుతుందన్నమాట. ఏదైనా చనిపోయిన కీటకం బురదలో చిక్కుపోయిన అనుకోండి, అది అంత సులువుగా నశించదు. బురద క్రమంగా ఎండి గట్టిపడి పరిస్థితులు ఉంటే ఆ మట్టి లోపల కీటక దేహం, శరీర భాగాలు ప్రకృతి సిద్ధంగా భద్రపరచబడి ముద్రలుగా ఉండిపోతాయి. ఇలా చెడిపోకుండా ఉండిపోయిన ముద్రలనే మనం శిలాజాలు అంటాము. పూర్వీకుల యొక్క అరుదైన జ్ఞాపకాలు అన్నమాట. శిలాజాల గురించి అధ్యయనాన్ని మనం పురాజీవ శాస్త్రం, పేలియాంటాలజీ అని పిలుస్తాం అన్నమాట. శిలాజాల అధ్యయన శాస్త్రం. భూగర్భ శాస్త్రవేత్త శిలాజ కాలాన్ని ఎలా లెక్కించి చెప్పగలుగుతున్నారు అనే సందేహం మనకు రావచ్చు. దీనికి కార్బన్ డేటింగ్ పద్ధతిని ఉపయోగించి శిలాజాల వయస్సు లేదా అవి నివసించిన కాలాన్ని కనుగొంటారు. అందుకు రేడియోధార్మిక పదార్థాలైనటువంటి కార్బన్, యురేనియం మరియు పొటాష్ యొక్క ఐసోటోప్లను ఉపయోగిస్తారు. శిలాజాల లోపల ఖనిజ లవణాలు లేదా శిలాజాలున్న శిలలతో ఐసోటోపు అర్ధజీవిత కాలాన్ని లెక్కించడం ద్వారా శిలాజ కాలాన్ని అంచనా వేస్తారు. కోటసారస్ అనే డైనోసార్ శిలాజం తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా యామనపల్లి వద్ద లభించింది. ఇది అరుదైన గొప్ప శిలాజం. దాదాపు 160 మిలియన్ సంవత్సరాల కాలం నాటి పూర్వ జురాసిక్ యుగానికి చెందినది. ఇది 14 మీటర్ల పొడవు, 5 మీటర్లు ఉన్న ఈ శిలాజం హైదరాబాద్లో బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో భద్రపరిచారనమాట. ఇక మీకు తెలుసా అంటే ఒకటి ఇవ్వడం జరిగింది. ఆర్కియోపెటిక్స్ అనే సంధాన సేతువు దేనికి పోలి ఉంటుంది అంటే చూడండి, ఆర్కియోప్టెరిక్స్ అనేది అటు పక్షులకి ఇటు జంతువులకి మధ్యస్థంగా ఉండేటటువంటి జీవి అన్నమాట. రెండు విభిన్న సమూహాలకు చెందిన లక్షణాలు కలిగిన ఉండే జీవుల సంధానం సేతువు అంటాం అనమాట. ఆర్కియోప్టెరిక్స్ యొక్క శిలాజం పక్షులు మరియు సరీసృపాలకు మధ్య పరిణామ క్రమంలో ఉద్భవించాయని తెలియజేస్తుంది. అందువల్ల దీన్ని పక్షులు సరీసృపాలకు మధ్య సంధానకర్తగా దీన్ని అయితే మనం చెప్పుకోవడం అయితే జరుగుతుందన్నమాట, ఆర్కియోప్టెరిక్స్. ఇక మానవ జీవ పరిణామం క్రమం గురించి ఒకసారి చదువుదామండి, ఓకేనా? సో మానవ జీవన పరిణామం అనేది ఎలా జరిగింది మరి దీని గురించి అనేది వచ్చే వీడియోలో మనం చర్చించుకుందాం. ఈ వీడియో పైన మీ సలహాలు సూచనలు కానీ లేదా ఇంకెక్కడైనా మరింత వివరణ అవసరం వస్తే ఆ పాయింట్ను హైలైట్ చేస్తూ టైం బ్రేక్ ఇస్తూ మీరైతే కామెంట్ చేయండి. ఈ మా ప్రయత్నం నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ కూడాను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ మిత్రులందరికీ కూడాను ఈ వీడియోని షేర్ చేయగలని ఆశిస్తున్నాం. Thank you very much.